Hi friends, welcome to my channel. ఈరోజు అటుకుల మిర్చి చేస్తున్నానండి. దాంట్లోకి కావాల్సినటివి కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం ధనియాల పౌడర్, తిరువాతకు వట్టి మిరగాయలు, కరివేపాకు, పచ్చి కరివేపాకు. బాగా ఇలా వేపాలండి. నూనెలో అటుకులు బాగా వేయించాలి. నాకు సెల్లు పట్టుకోనికి రాలేదు, అందుకు అలా ముందే వేయించి వీడియో అది మిస్ అయింది. పప్పులు ఇలా అన్నీ వేయించిన తర్వాత అటుకులందు అలా బాగా కలపాలండి. చిన్నపిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. చిన్నపిల్లలే కాదు, మనం కూడా బాగా తినచ్చు. లైట్గా కొంచెము చూడండి, కరివేపాకు ఎంత గ్రీన్ కలర్లో ఉందో చూస్తుంటే నోరు ఊరుతుంది కదా. మీలో అటుకుల మిర్చి ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే చాలా ఇష్టం. చూడండి ఫ్రెండ్స్. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.